नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత! సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత! పోరాడదాం, వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడదాం, వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కరించేంత వరకు. సిరిసిల్ల పౌరుల వస్త్ర పరిశ్రమ పట్ల ప్రభుత్వం మొండి వైఖరి పరిష్కరించాలి. సిరిసిల్ల పౌరుల వస్త్ర పరిశ్రమ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డ వారందరికీ వెంటనే ఉపాధి. వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్యత! పరిష్కరించాలి. వస్త్ర పరిశ్రమ సమస్యలను వెంటనే. రేపు జూలై 22 నుంచి జరిగే రిలే నిరాహార దీక్షలను విజయవంతం చేయండి. రేపటి నుంచి జరిగే రిలే నిరాహార దీక్షలను.
మరి మనం చూస్తూనే ఉన్నాము, ప్రభుత్వము అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్ర నటిస్తూ ఉంది. ఆ ఫలితంగానే గత 6 మాసాలుగా సిరిసిల్లలోని కార్మికులకు, ఆసాములకు, అనుబంధ రంగాల వారికి ఎవ్వరికి కూడా ఉపాధి లేని పరిస్థితుల్లో కార్మికులు ఆకలి చావు వైపు మొగ్గు చూపే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే 10 మంది కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనబడతా ఉంది. అయినా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లాగే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ ఇక్కడ కార్మికుల వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఫలితంగానే గత్యంతరం లేని పరిస్థితిలో రేపటి నుండి పూర్తి స్థాయిలో సిరిసిల్లలోని వస్త్ర పరిశ్రమ బంద్, అదే క్రమంలో జేఏసీగా ఏర్పడి నిరవధిక నిరాహార దీక్షలు కొనసాగించడానికి నిర్ణయం చేసుకోవడం జరిగింది. దీనికి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలోని అన్ని రంగాల కార్మికులు కానీ, ఆసాములు కానీ తమ వద్ద ఉన్న వస్త్ర పరిశ్రమకు సంబంధించిన అన్ని రకాల వాటిని బంద్ చేయించి రేపటి నుండి జరపతలపెట్టిన నిరాహార దీక్షలో పాల్గొని ఈ నిరాహార దీక్షలను విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పరిశ్రమల ఐక్యవేదిక ద్వారా చేపడుతున్నటువంటి రిలే నిరాహార దీక్షలు రేపటి నుండి ప్రారంభమవుతున్నాయి. దీనికి సిరిసిల్లాలో నుండి వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి పవర్ లూమ్స్, అనుబంధ సంఘాల సైజింగ్లు, డైయింగ్లు, దీనికి సంబంధించినటువంటి యజమానులు, కార్మికులు అందరూ కూడా ఈ రిలే నిరాహార దీక్షలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ సహకరించాలని కోరుతూ, ఏదైతే ఉందో మన సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో ఉన్నటువంటి సమస్యలను ఎన్నోసార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నా కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా పెడచెవిన పెడుతున్నటువంటి దానిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ముఖ్యంగా సిరిసిల్లాలో గత 30 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి విద్యుత్తు సబ్సిడీని ఏదో సాకుతో సెస్ వారు ఎత్తివేసి మనకు చేస్తున్నటువంటి ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తెలపడానికి ఈ రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా స్పందించి ఈ విద్యుత్ సమస్యను, ముఖ్యంగా విద్యుత్ సమస్యను పరిష్కరించాలని కోరడం జరుగుతుంది. అలాగే ఇతర ప్రభుత్వ ఆర్డర్లు కానీ, కార్మికులకు సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి స్కీమ్స్ కానీ యథావిధిగా కొనసాగించాలని కోరుతున్నాము. ముఖ్యంగా రేపు రిలే నిరాహార దీక్షకు అందరూ కూడా పవర్లూమ్ యజమానులు, కార్మికులు, ఆసాములు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము.
అనగా 22/7/2024 సోమవారం నుంచి నిరవధికంగా పవర్ లూమ్స్ అన్నీ బంద్ పెట్టి మా నిరసనను ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో పాలు పంచుకున్నటువంటి అన్ని రకాల అంటే అనుబంధ సంఘాల కార్మికులు, ఆసాములు, యజమానులు, ఇతరత్ర కార్మికులు అందరూ కూడా దీనిలో పాలు పంచుకొని మనకు జరుగుతున్న నష్టాన్ని, వ్యధను, మన కార్మికులు వారి ప్రాణాలను కోల్పోతున్నా కూడా పట్టించుకొని ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా తెలియజేయాలని ఒక సంకల్పంతో ఇటువంటి నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష ఏర్పడుతున్నాం. కాబట్టి ప్రతి సభ్యుడు తన బాధ్యతగా తెలుసుకొని మనందరి కోసం మనందరం పాటుపడుతున్నాం. కాబట్టి వారి వారి పనులను పక్కన పెట్టి మనందరి పురోగతి కోసము సమస్యల పరిష్కార దిశగా మనం అడుగులు ముందుకు వేస్తున్నాం. కాబట్టి అందరం మన రూములను బంద్ పెట్టి అందరూ ప్రతి ఆసామి వారి కార్మికులను, యజమానులు వాళ్ళ ఆసాములను, వైపనులను, వార్పర్లు, ఇతరత్ర గుమాస్తాలను కూడా తీసుకొని వచ్చి స్వచ్ఛందంగా ఈ సమస్యకు పరిష్కార దిశగా అందరం పాలు పంచుకొని మనకు ప్రభుత్వానికి 50% సబ్సిడీని యథావిధిగా కొనసాగించాలి. వర్కర్లకు పూర్తి స్థాయిలో సమస్యలను పరిష్కరించి ఆసాంలకు వారు కోరుతున్నటువంటి యారన్స్ బ్యాంకును ఏర్పాటు చేసి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను పూర్తి స్థాయిలో మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చే దిశగా అడుగులు వేయాలని గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ రేపటి నుంచి మేము రిలే నిరాశకు వెళ్తున్నాం. కాబట్టి తొందరగా స్పందించి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, దీని మినిస్టరు వీరందరూ కూడా మా సమస్యలను పరిష్కరించి సిరిసిల్లాకు పరిష్కార దిశగా మమ్మలను మీరు ప్రోత్సహించి కార్మికుల ఆత్మహత్యలు ఆపాలి, ఇక్కడ ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటూ మేము రేపటి నుంచి నిరసన చేస్తున్నాం. కాబట్టి మాకు మద్దతు తెలిపి అన్ని సంఘాల వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.